Priyanka Jain మౌన రాగం జానకి కలగనలేదు వంటి సూపర్ హిట్ సీరియల్లో నటించి తన అందం, నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది. ఆ తర్వాత బిగ్ బాస్ లో పాల్గొని టాప్ 5 లో ఒకరిగా నిలిచింది. బిగ్ బాస్ లో తన ఆట తీరుతో లేడీ టైగర్ గా పేరు సంపాదించుకుంది. అయితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి తన ప్రియుడు శివకుమార్ తో కలిసి యూట్యూబ్ వీడియోలు చేస్తుంది. అంతేకాకుండా పలు రకాల కార్యక్రమాల్లో పాల్గొంటూ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది. అయితే వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే తాజాగా ఈమె సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలను షేర్ చేసింది. అయితే సీరియల్స్ లో పద్ధతిగా కనిపించే ఈమె తాజాగా ట్రెండీ అవుట్ఫిట్ లో ఫోటోషూట్లు చేసి ఆ ఫోటోలను అభిమానులతో షేర్ చేసింది. ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు కొంతమంది పాజిటివ్ గా రియాక్ట్ అవుతుంటే మరికొంతమంది ట్రోల్ చేస్తున్నారు.